Praise the Lord. Today's word. ఈరోజు వాక్యము జూలై నెల 27వ తారీఖు 2024. మత్తయి సువార్త 18వ అధ్యాయము 10వ వచనము. ఈ చిన్నవారిలో ఒకరినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి, వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతి శనివారము ఒక గొప్ప వ్యక్తి గురించి, సంఘ సంస్కర్త గురించి, దేవుని సేవకుని గురించి లేదా సేవకురాలి గురించి నేను మీ ముందుకు తెస్తున్నాను. వీరి ద్వారా మనం స్ఫూర్తి పొంది వాళ్ళు చేసినట్లుగా మనం కొంచెమైనా చేసి మన జీవిత కాలంలో మరి ప్రభు దగ్గరికి వెళ్ళాలని నేను ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్తున్నాను. ప్రతి శనివారము నేను అడిగే ప్రశ్న ఒకటే ఒకటి, వారందరూ తమ జీవితకాలంలో తాము చేయవలసిన దానికంటే ఎక్కువ చేసే వెళ్ళిపోయారు. ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? మనకున్న తలాంతులతో మనమేం చేస్తున్నాం? ఈరోజు మీ ముందుకు మరొక గొప్ప స్త్రీ గురించి తీసుకుని వస్తున్నాను. ఆమె పేరు ఆమె బీట్రియాస్ కార్మైకేల్. ఈమె 1867వ సంవత్సరం డిసెంబర్ నెల 16వ తేదీన జన్మించారు. 1951 జనవరి 18వ తేదీన మరణించారు. ఈమె భారతదేశంలో ఒక ఐరిష్ క్రైస్తవ మిషనరీ. ఆమె దోహ్నా ఊర్లో ఒక అనాథాశ్రమాన్ని ప్రారంభించి ఒక మిషన్ను స్థాపించింది. ఆమె భారతదేశంలో 55 సంవత్సరాలు పనిచేసింది మరియు మిషనరీగా తన పని గురించి 35 పుస్తకాలు వ్రాసింది. భారతీయ సంస్కృతిని గౌరవించే ప్రయత్నంలో దోహ్నావూర్ సంస్థ సభ్యులు భారతీయ దుస్తులను ధరించారు మరియు రక్షించబడిన పిల్లలకు భారతీయ పేర్లను పెట్టారు. కార్మైకేల్ స్వయంగా భారతీయ దుస్తులను ధరించి ముదురు కాఫీతో తన చర్మానికి రంగు వేసుకుంది. భారతదేశంలో సేవ చేస్తున్నప్పుడు మిషనరీగా జీవితాన్ని పరిగణిస్తున్న ఒక యువతి నుండి కార్మకేల్కు ఒక ఉత్తరం వచ్చింది. మిషనరీ జీవితం ఎలా ఉంటుంది అని అడిగింది. దానికి కార్మైకేల్ తిరిగి ఇలా వ్రాసింది, మిషనరీ జీవితం అంటే కేవలం చనిపోయే అవకాశం. మొదట్లో కార్మైకేల్ జపాన్కి వెళ్ళి 15 నెలల పాటు ఉండింది. అయితే ఆరోగ్య కారణాల వల్ల ఇంటికి వచ్చింది. సిలోన్ అంటే శ్రీలంకలో కొంతకాలం సేవ చేసిన తర్వాత ఆమె తన ఆరోగ్యం కోసం భారతదేశంలోని బెంగళూరుకి వెళ్ళింది. అక్కడ ఆమె మిషనరీగా తన పనిని కొనసాగించుకోవడానికి ఎంచుకుంది. ఆమె చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ జనానా మిషన్ ద్వారా నియమించబడింది. కార్మైకేల్ యొక్క అత్యంత ముఖ్యమైన పని బాలికలు మరియు యువతులతో ఉంది. వీరిలో కొందరు బలవంతంగా వ్యభిచారం చేసే ఆచారాల నుండి రక్షించబడ్డారు. అంటే టెంపుల్ ప్రాస్టిట్యూట్స్, అంటే దేవాలయాల్లో వ్యభిచారులుగా పెట్టిన అనేక బాలికలను, స్త్రీలను విడిపించింది. కార్మైకేల్ తన పనిని కొనసాగించడానికి 1901లో దోహ్నావూర్ ఫెలోషిప్ని స్థాపించింది.
ఆమె తర్వాత the gold card 1932లో రాసింది. 1912లో డబ్బు మరియు కార్మికులు అందుబాటులో ఉన్నారు. ఇది దోహ్నావూర్ వద్ద ఆసుపత్రికి నిధులు సమకూర్చింది. 1913 నాటికి దోహ్నావూర్ ఫెలోషిప్ 130 మంది బాలికలకు సేవలందిస్తోంది. 1918లో దోహ్నావూర్ చిన్న మగపిల్లల కోసం ఒక ఇంటిని జోడించారు. వారిలో చాలామంది ఆలయ వేశ్యలకు జన్మించారు. ఇంతలో 1916లో Carmichael Sisters of the Common Life అనే ప్రొటెస్టెంట్ మత క్రమాన్ని ఏర్పాటు చేసింది. భారతదేశం 1948లో ఆలయ వ్యభిచారాన్ని నిషేధించింది. అయినప్పటికీ దోహ్నావూర్ ఫెలోషిప్ కొనసాగుతుంది. ఇప్పుడు 16 నర్సరీలు మరియు ఆసుపత్రితో 400 ఎకరాల్లో సుమారు 500 మందికి మద్దతునిస్తుంది. ఈ ఫౌండేషన్ ఇప్పుడు 1896లో స్థాపించబడిన సిఎస్ఐ తిరునెల్వేలి డియోసిస్ అధికార పరిధిలో భారతీయులచే నిర్వహించబడుతోంది. భారతీయ చట్టాన్ని అంగీకరించే మార్చబడిన విధానాల ప్రకారం దోహ్నావూర్లో జన్మించిన లేదా తీసుకువచ్చిన పిల్లలందరినీ 6వ తరగతిలో విద్య కోసం పంపాలి. ఇంకా 1982 నుండి మగపిల్లలు సమాజంలో ఉండకుండా దత్తత తీసుకోబడ్డారు. చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్లో జనవరి 18న స్మారకోత్సవంతో ఆమెని స్మరించుకున్నారు. ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్లో మొరేటన్ బే సిటీలోని మోరేఫీల్డ్లోని కార్మైకేల్ కాలేజీకి ఆమె పేరు పెట్టారు. రాబోయే వారం మీకు అందరికీ దీవెనకరంగా ఉండును కాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారము కలుసుకుందాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.